టీమిండియా మరోసారి గాయాల సమస్యతో తలెత్తబోతుందా? రెండు వేల ఇరవై నాలుగులో టీ ట్వంటీ ప్రపంచ కప్కి కెప్టెన్గా వ్యవహరించిన సూర్యకుమార్ యాదవ్ ఇప్పుడు మళ్లీ గాయంతో ఆటకు దూరమయ్యే పరిస్థితి ఏర్పడింది. ఇదే నిజమైతే రానున్న బంగ్లాదేశ్ టూర్కి సూర్య లేని పరిస్థితుల్లో భారత జట్టులో ఎలాంటి మార్పులు జరిగే అవకాశం ఉంది? ఇప్పుడు కెప్టెన్సీ బాధ్యతలు ఎవరి భుజాల మీదకు వస్తాయి?
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ముంబై స్టార్ ఆటగాడు సూర్యకుమార్ యాదవ్ గత కొన్ని నెలలుగా స్పోర్ట్స్ హెర్నియా సమస్యతో ఇబ్బందులు పడుతున్నాడు. ఇప్పటికే ఒకసారి జనవరిలో ఎడంవైపు నొప్పితో జర్మనీలో శస్త్రచికిత్స చేయించుకున్న సూర్య ఇప్పుడు మళ్లీ అదే సమస్య కుడివైపున తలెత్తింది. దీంతో తాజాగా మరోసారి శస్త్రచికిత్స కోసం లండన్ వెళ్లిపోయినట్టు News twenty four reporter Vaibhav Bola పేర్కొన్నాడు. ఈ శస్త్రచికిత్స జరిగితే సూర్యకుమార్ దాదాపు ఆరు నుంచి ఎనిమిది వారాల పాటు విశ్రాంతి తీసుకోవాల్సి వస్తుంది. దీంతో వచ్చే ఆగస్టులో బంగ్లాదేశ్ టూర్కి అతను అందుబాటులో ఉండే అవకాశాలు లేనట్టే కనిపిస్తున్నాయి. ఆగస్టులో జరిగే బంగ్లాదేశ్ పర్యటనలో భారత జట్టు మూడు వన్డేలు, మూడు టీ ట్వంటీలు ఆడనుంది. ఈ టూర్ ప్రత్యేకత ఏమిటంటే ఇది ప్రపంచ కప్ తర్వాత టీ ట్వంటీలో టీమిండియా ఆడబోయే తొలి అంతర్జాతీయ సిరీస్. ఇది ఫ్యూచర్ టీ ట్వంటీ ప్లాన్స్ కి ఒక ట్రయల్ లాగానే పరిగణించబడుతుంది. ఈ సమయంలోనే సూర్య గాయపడి కెప్టెన్సీ ఖాళీ అవ్వడం సెలెక్టర్స్ కి పెద్ద సవాలుగా మారుతుంది. అయితే ఇప్పుడు ఫోకస్ అంతా ఒకే ఆటగాడి మీద ఉంది. అతడే శ్రేయాస్ అయ్యర్. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో అద్భుతంగా రాణించిన ఈ మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ మళ్లీ సెలెక్టర్ల దృష్టిలోకి వచ్చాడు. అతను ఒకప్పుడు వన్డేల్లో కూడా కెప్టెన్ గా వ్యవహరించాడని మనకు గుర్తు. ఫిట్నెస్, ఫామ్ రెండు మెరుగ్గా ఉన్న సందర్భాల్లో బంగ్లాదేశ్ టూర్కి కెప్టెన్ గా శ్రేయాస్ అయ్యర్ని ఎంపిక చేసే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. మరోసారి గాయాలతో బాధపడుతున్న సూర్య టీ ట్వంటీ కెరీర్ పై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇదే సమయంలో శ్రేయాస్ అయ్యర్కి దక్కనున్న అవకాశాన్ని ఎలా ఉపయోగించుకుంటాడో వేచి చూడాలి. మీ అభిప్రాయం ఏమిటి? సూర్యకు బదులుగా కెప్టెన్ అయ్యర్ని ఎంపిక చేయడం సరైందేనా, లేదా యువ ఆటగాడు రుతురాజ్ గైక్వాడ్ లాంటి వారికి ప్రయత్నించాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవడానికి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.